Jagtial బస్ డిపోలో మేనేజర్ సునీత ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో assistant engineer mechanical Kavitha, security head guard Shekhar, BR Rao, ఇతర కార్మికులు Jagtial డిపోలో హెల్త్ క్యాంపులో పాల్గొన్నారు. ఉచిత పరీక్షల అనంతరం అవసరం ఉన్నట్లయితే వారికి పెద్ద ఆసుపత్రికి తరలించి ఉచితంగా వైద్యం నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా మేనేజర్ తెలిపారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు Jagtial డిపోలో గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ 2.0గా స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే సజ్జనార్ సార్ చెప్పిన దాని ప్రకారంగా అందరి యొక్క ప్రతి ఉద్యోగి యొక్క ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని సార్ అంతకుముందు ఒకసారి గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ జరపడంతో చాలామంది ఆరోగ్య ఎలా ఉందని చెప్పేసి చూసుకొని వాళ్ళు వాళ్ళు మళ్ళా తర్వాత మెడికేషన్ తీసుకొని చాలా హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లాగా ఈ సంవత్సరం కూడా మనకు సార్ చెప్పడంతో అందరి ఆరోగ్యరీత్యా ఆలోచించి గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ని ఇక్కడ Jagtial డిపోలో స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరికైనా ప్రాబ్లం ఉన్నదని చెప్పేసి అంటే ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి వాళ్ళకి మళ్ళీ పై మన పెద్ద హాస్పిటల్స్కి పంపించేసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించడం కూడా జరిగింది. అలాగా చాలామంది వాళ్ళ యొక్క ఆరోగ్యాలు బాగు చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ విషయంలో సత్యనారాయణ సార్కి చాలా thanks చెప్తూ.